క్యారెక్టర్ ఏదైనా నీ ప్రజెన్స్ ఎప్పుడు కూడా ఆడియన్స్ ఫీల్ అయ్యే పెర్ఫార్మెన్సే మీరు ఇచ్చారు ఏ సినిమాలోనైనా. దానిలో ఎప్పుడు డోకల. మీరు చేసిన సినిమాలు కొన్ని ఆడకపోవచ్చు కానీ మీ పెర్ఫార్మెన్స్ మాత్రం ఎప్పుడు ఒక స్పెషల్గా ఉన్నే అందరి హృదయాల్లో ఉంది hundred percent. That is the reason you are able to continue this long. Navadeep is never a failure as an actor. But ఈ జర్నీలో ఇన్ జనరల్గా అంటే నేను చాలా కాలంగా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండి ఎన్నో కెరీర్లు చూసిన వాడిని. బట్ వస్తూనే ఒక మంచి
పిల్లలరా మీరంతా అనగలిగిన పెద్ద మనుషులు మీరు.
అలాగని కాదు కానీ but we had the opportunity to go through many careers. ఇప్పుడు దీంట్లో హిట్లు వచ్చినప్పుడు కన్నా ఫ్లాప్లు వచ్చినప్పుడు కన్నా కూడా ఒక కెరీర్ని చేతికి అందట్లేదు ఆ కెరీర్ సరిగ్గా అన్నప్పుడు ఆ కెరీర్ని నిలబెట్టుకోవడం అన్నది చాలా కష్టమైన విషయం ఫర్ ఎనీబడి, అది ఏ లాంగ్వేజ్ అయినా కావచ్చు. బట్ దీన్ని ఎట్లా హ్యాండిల్ చేసావు నువ్వు అసలు నాకు అర్థం కాదు. నేను ఎప్పుడు అనుకుంటుంటా whenever I think about you, ఇది చాలా డిఫికల్ట్ టాస్క్ అది కత్తి మీద సాము. ఎట్లా how did you handle this?
అంటే ప్రేక్షకుల ప్రేమే సార్.
అంతేనా?
అంటే ఇప్పుడు ఇంత మునుపు ఇప్పుడు నేను బిగిన్ చేసినప్పుడు సోషల్ మీడియా లేదు, అండ్ then జనాలు మన గురించి ఏమనుకుంటున్నారని మనకి ఎప్పుడు తెలియదు. ఇప్పుడు అది కాదు. So I have seen the transition. ఇప్పుడు ఇంత మునుపు ఇప్పుడు ఒక ఒక సోషల్ మీడియాలో ప్రెజెన్స్ కానీ, ఒక జర్నలి ఒక బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఇప్పుడు క్యూ అండ్ లో కానీ, మామూలుగా ప్రజల్లో తిరుగుతున్నప్పుడు మన గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది మనకి చాలా క్లియర్గా స్పష్టంగా పబ్లిక్ నాలెడ్జ్ అది.
అవును.
నేను ఫలానా అని ఒకటి పోస్ట్ పెడితే కింద we know we know what you are, నువ్వు అలా చెప్పలేవు మాకు, మమ్మల్ని you can't cheat us you know అని చెప్పి ఆడియన్స్ చాలా క్లియర్గా ఉన్నారు సార్ వాళ్ళంతా. సో ఎప్పుడు నాకు ఓకే అంటే films could be better obviously, and then commercial success could be better, కానీ నేను మీరు అన్నట్టుగా I have the audience support ఎప్పుడు నాకు. So that is the fuel ముందుకెళ్ళి లేదు లేదు మనకి we have
discourage అవ్వకుండా.
కాన్స్టెంట్లీ ట్రై అండ్ then అది నీ పని నువ్వు చేస్తూ ఉండు అనేది అనే ధైర్యం ఎప్పుడు ఆడియన్స్ నుంచి.
అంటే ఎప్పుడు ఏ క్షణంలో నీ డిస్కరేజ్ అయిన మూమెంట్లు
ఉంటాయి సార్. అంటే ఇప్పుడు ఫెయిల్యూర్ అనేది వచ్చినప్పుడు మనిషి అది ఫీల్ అవుతాడు, అరే అది కాకుండా ఇంకేదైనా బెటర్ చేసి ఉండాల్సిందా లేదా, ఆ లోటు అనేది ఎప్పుడూ ఉంటుంది సార్ మైండ్లో. బట్ అది లోటు అదొక నెగిటివ్గా తీసుకోవడం కంటే లేదురా నీకు ఒక సపోర్ట్ ఉంది, నీకు ఒక ఆప్షన్ ఉంది ఇంకా or whatever. So you need to you know reality check పెట్టుకుంటూ కొంచెం ధైర్యంగా ముందుకెళ్ళి పర్లేదులే అనే ధైర్యం అయితే ఆడియన్స్ ఇచ్చారు ఇప్పుడు.
నీలాంటి కెరీర్స్ ఇలాంటి ఇంటర్వ్యూలు చూసినప్పుడు యంగ్స్టర్స్ నీ తర్వాత కూడా వచ్చిన వాళ్ళు చూసినప్పుడు కెరీర్ని హ్యాండిల్ చేసినప్పుడు వచ్చే బాటిల్ నెక్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉంటాయో నీ ఇంటర్వ్యూ ద్వారా వాళ్ళకి కొంతైనా బా అయితే ఇలాగా మనం హ్యాండిల్ చేయొచ్చు అనమాట మన కెరీర్ అని ఒక చిన్న ఆసరా దొరుకుతుంది వాళ్ళకి. ఇప్పుడు అటువంటి సందర్భాలు నీకు ఎప్పుడెప్పుడు ఏ టైమ్స్లో వచ్చాయంటే చెప్పగలవా?
ఎగ్జాక్ట్లీ అంటే ఎప్పుడు డిజెక్షన్ అని డిస్టర్బెన్సా
డిస్ డిస్కరేజ్మెంట్ అయ్యి అరే మనం కంటిన్యూ అవ్వలేము ఏమో ఇండస్ట్రీ.
అలా ఎప్పుడు అనిపించలేదు సార్. లాంగ్ గ్యాప్స్ వచ్చినాయి, కోవిడ్ అప్పుడు గ్యాప్ వచ్చింది అందరికీ వచ్చినట్టుగా అన్ని ఇండస్ట్రీలో.
కోవిడ్ అందరికీ అసలు క్యాలెండర్ నుంచి తీసేయాలి మూడేళ్ళు.
సో తీసేస్తే ఎప్పుడు ఏదో పని చేస్తా ఉన్నాను. అండ్ then ఇప్పుడు నాతో పనిచేసిన వాళ్ళు కానీ, ఇండస్ట్రీ వాళ్ళు కానీ, ఆడియన్స్ కానీ ఎప్పుడు they've always given me chances. So maybe మన జడ్జిమెంట్ అంత గొప్పగా లేకపోవడం, లేదా మన చాయిసెస్ కొన్ని రాంగ్ అయిపోవడము రాంగ్ అవడం వల్ల మనకి అంటే లాజిస్టికల్ కమర్షియల్ సక్సెస్ రాలేదేమో కానీ, బట్ అదర్వైజ్ నేను ఎప్పుడు నా హెడ్లో ఓకే వర్క్ ఉన్నప్పుడు మనం సిన్సియర్గా ఉండాలి, or we our intention should be at the right place. మన హార్ట్లో మనం దేని గురించి చేస్తున్నాం ఇది అనేది ఎప్పుడు క్లారిటీగా ఉండింది. సో దాంతో ఎక్కువ అలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు. చిన్నప్పుడు వచ్చేవి, అంటే when I began seventeen years మొదలు పెట్టాను. అప్పుడు నీకు సినిమా ఫస్ట్ సినిమానే నాకు అసలు ఇంక అయిపోయింది, ఇంక నీకు నెక్స్ట్ సూట్ కేసులు వచ్చేస్తాయి ఇంటికి అని చెప్పారు.
అవును.
అది జరగలేదు. తర్వాత సెకండ్ కూడా వీణాదిత్య గారు ఆఫ్టర్ నేను నన్ను చేసిన సినిమా కూడా that was పెద్ద బడ్జెట్లో చేసాం, దాని మీద కూడా హోప్స్ ఉన్నాయి, అది వర్కౌట్ అవ్వలేదు. అలాగా ఎప్పటికప్పుడు బాధ ఉండేది, ఏంటిది ఏంటిది అనుకునేవాడు. కానీ తర్వాత ఎక్కడో ఒక పాయింట్లో సరే నీ పని నువ్వు చెయ్యి అంటే అప్పుడులో ఇప్పుడున్న సిచ్యువేషన్ లేదు సార్. అప్పుడులో అంతా సెట్ అయిపోయిన తర్వాత ఓకే ఈ సినిమాకి హీరో నువ్వు, ఓకేనా, నీ రెమ్యునరేషన్ ఇది, నువ్వు చేస్తావా చేయవా అనే ఆప్షన్ తప్ప మనం ఆలోచించి మనం ఇన్వాల్వ్ అయ్యి మన క్రియేటివిటీ పెట్టి దాన్ని ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అని చెప్పే ఆప్షన్ ఉండేది కాదు. సో ఎక్కడో మెంటల్గా ఓకే మనకి చెప్పింది చేయాలి, ఆప్షన్స్ ఇది అనుకుంటే ఇంకా అది బ్లైండ్గా చేయాల్సి మనల్ని మన మన క్యారెక్టర్ మన లిమిటేషన్స్ అప్పుడు ఉండేవి.
అదే ఇంతే మన మన క్యారెక్టర్ ఇదే, అది హీరో అయినా ఏదైనా.
ఇప్పుడు అలా కాదు కదా సార్. ఇప్పుడు మనం we can we can design our own project.
Yes,
ఇప్పుడు చేస్తున్నట్టు చాలా మంది హీరోలు ఇప్పుడు మనం చూస్తున్న కళ్ళ ముందు చాలా మంది వాళ్ళు డిజైన్ చేసుకుంటున్నారు.
అవును. ఇప్పుడు ఇప్పుడంతా ఆ డిజైనింగ్ వేరేగా ఉంది.
డిజైనింగ్ వేరే ఉంది, వాళ్ళ ఆప్షన్స్ వేరేలాగా ఉన్నాయి, ఎక్స్పోజర్ వేరేలాగా ఉంది, సినిమా మీద నాలెడ్జ్ వేరేలాగా ఉంది. ఇదంతా నాకు అప్పుడు లేదు, ఇప్పుడు వచ్చింది. సో ఇప్పుడు ఆ కోణం ఆ ఆ డైరెక్షన్లో వెళ్తున్నప్పుడు Love Mouli is the beginning of other scenario అని చెప్పొచ్చు నేను.
నువ్వు చేసిన దాంట్లో ఇప్పుడు.